Welcome back to our channel. Friends, మనకైతే two thousand twenty five job calendar పైన ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అదేంటంటే చాలామంది మన మిత్రులు, చాలామంది నా ఛానల్ ఫాలో అవుతున్న నా మిత్రులు అందరూ కూడా, నా వ్యూవర్స్ కూడా అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వాళ్ళు నాకు వేసే ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, next two thousand twenty five job క్యాలెండర్లో ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, దాంట్లో ఏ ఏ నోటిఫికేషన్స్ రాబోతున్నాయని ప్రధానమైన క్వశ్చన్స్ ఇవే వస్తున్నాయి. సో మీ క్వశ్చన్స్కి మన వీడియోలో చక్కటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. వీడియో చూసేవారు మొదటి నుండి చివరి వరకు మీరు చూసినట్టయితే మీకు చక్కటి ఇన్ఫర్మేషన్, తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాలపైన ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. చూసేవారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మనకు two thousand twenty five job క్యాలెండర్లో ఖచ్చితంగా పదహారు వేల నోటిఫికేషన్తోని రావడానికి ఒక నోటిఫికేషన్ అయితే తయారైంది. అంటే పదహారు వేలే మొత్తం జాబ్ క్యాలెండర్లో ఉండవు. జాబ్ క్యాలెండర్లో వాళ్ళు ఏమన్నారు, మొదటి సంవత్సరంలో లక్ష నుండి రెండు లక్షల వరకు జాబులు భర్తీ చేస్తామన్నారు ఉద్యోగాలు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అంటే స్టార్టింగ్ Job calender మనకు ఎప్పుడు జనవరి ఫస్ట్కి వెళ్ళి Job calender అమల్లోకి వస్తుంది. అయితే జాబ్ క్యాలెండర్లో ఉన్న నోటిఫికేషన్స్ ఏవై ఉన్నాయో వీళ్ళన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్లకి వెళ్ళి గుర్తించిన పోస్టులు అన్నీ కూడా ఒక పదహారు వేల వరకు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి అంటున్నారు. ఈ పదహారు వేల సిద్ధంగా ఉన్న పోస్టులు అన్నీ కూడా కంప్లీట్లీ వీళ్ళంతా కూడా వాటి యొక్క నోటిఫికేషన్స్ ఏ డిపార్ట్మెంట్ కిందకి వస్తాయి, ఏ డిపార్ట్మెంట్ల పోస్టులు అవి అనేది వీళ్ళన్నీ లెక్క తేల్చినారు, అవి సిద్ధంగా చేసి పెట్టినారు. ఆ పదహారు వేల పోస్టులు గురించి మనకు స్వయంగా రేవంత్ రెడ్డి గారు నోటితోనే మాట్లాడినారు. జాబ్ క్యాలెండర్లో పదహారు వేల ఉద్యోగాలు త్వరలో నోటిఫికేషన్ అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. మొన్నటి రోజున దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు క్యాబినెట్ మినిస్టర్, శాసనసభ వ్యవహారాల మినిస్టర్, వారు కూడా మాట్లాడినారు. చాలామంది మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్స్ మాట్లాడుతున్నారు, స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి పదహారు వేలతో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఎప్పుడు రాబోతున్నాయి అంటున్నాడు ఆయన? ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ వీకు లేదా జనవరి ఫస్ట్ వీక్ వరకు మనకు ఎస్సీ వర్గీకరణ కమిషన్ వేసినారు వీళ్ళు. ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ సబ్మిషన్ చేసిన ఎమ్మటే ఎస్సీ వర్గీకరణ మీద ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషను ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి సబ్మిషన్ చేసిన ఎమ్మటే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అంటున్నారు. అయితే ఈ పదహారు వేల నోటిఫికేషన్లో మెయిన్గా ఉండవలసిన ఉద్యోగాలు ఏమేమి ఉన్నాయట అంటే ఫస్ట్ డిఎస్సి ఉందంట. అయితే డిఎస్సి ఎన్ని పోస్టులతో వస్తుందంటే ప్రస్తుతం ఏమంటున్నారంటే డిఎస్సి ఆరు వేలతోనే వస్తుందంట. అయితే ఈ ఆరు వేలతో వచ్చే డిఎస్సి మరి అన్నీ ఉంటాయి, ఆ పోస్టులు పెరుగుతాయంటే పెరుగుతాయని కూడా చెప్తున్నారు. అలా ఎట్లా అంటే ఇప్పుడు ఈ సంవత్సరము రిటైర్మెంట్ అయ్యే వాళ్ళ ఖాళీలను కూడా గుర్తిస్తున్నారంట. మళ్ళీ రెండు వేల అంటే ఈ సంవత్సరం టూ థౌజండ్ లో twenty fourteen two thousand twenty ఫోర్లో మనకు మొన్నటి ఏప్రిల్ రోజున రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళ ఖాళీలు కూడా గుర్తించినారు. అదేవిధంగా two thousand twenty five two thousand twenty ఫైవ్లో రిటైర్మెంట్ అవుతారు కదా, డిసెంబర్ నాటికి కొంతమంది మధ్య రిటైర్మెంట్ అవుతారు కదా, వాళ్ళ ఖాళీలను కూడా గుర్తించే పని కూడా అయిపోతుంది అని అంటున్నారు. అంటే అక్కడ ఏం చెప్తున్నట్టు మనకు ఆరు వేలు కాదు ఇంకా కొన్ని ఎక్కువ పోస్టులే వస్తాయని చెప్తున్నారు. అయితే మెయిన్గా ప్రధానంగా మన వాళ్ళు ఏమంటున్నారు, పన్నెండు నుంచి పద్నాలుగు వేలతో రావాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఈ పదహారు వేలలో ఉన్న పోస్టులు నోటిఫికేషన్స్ ఏంటంటే ఈ సీఎం గారు చెప్పిన పదహారు వేల నోటిఫికేషన్లు ఉన్నాయి. గ్రూప్ వన్ ఉందంట, గ్రూప్ టూ ఉందంట, గ్రూప్ థర్డ్లో ఎక్కువ పోస్టులు రాబోతున్నాయని చెప్పేసి అంటున్నారు. గ్రూప్ థర్డ్ ఇప్పుడు చాలా మంది మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అన్న నెక్స్ట్ గ్రూప్ థర్డ్ ఉందా, గ్రూప్ థర్డ్లో ఎన్ని పోస్టులు ఉంటాయని అడుగుతున్నారు. ఎక్కువ రాబోతున్నాయి అంటున్నారు. అవి ఎక్కువ అంటే అవి పదిహేను వందలే ఉండవచ్చు, పద్దెనిమిది వందలు వందలే ఉండవచ్చు, లేకపోతే రెండు వేలే ఉండవచ్చు. బెటర్. ఇప్పుడు మనకైతే పద్నాలుగు వందలతోని మొన్న జరిగింది మొన్న గ్రూప్ థర్డ్ ఎగ్జామ్. ఇప్పుడు ఈసారి అది రెండు వేలు ఉండవచ్చు, ఇంకా అదృష్టం కదా, రెండు వేలు ఉంటే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది. సో కాబట్టి పదహారు వేలతోని ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో రాబోయే నోటిఫికేషన్స్ అన్నీ కూడా సిద్ధమై ఉన్నాయి. దాంట్లో beat officers, constable beat officers ఉన్నాయి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకు గ్రూప్ టూ ఉంది, గ్రూప్ థర్డ్ ఉంది, గ్రూప్ వన్ ఉంది, అదేవిధంగా డిఎస్సి ఉంది, ఇంకా చాలా పోస్టులు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అతి త్వరలో ఇవన్నీ కూడా రాబోతున్నాయని స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అయితే ఈరోజు మనకు పెద్దపల్లిలో గ్రూప్ ఫోర్ వాళ్ళకి సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చే ఆ యొక్క అఫీషియల్ ప్రోగ్రాంలో కూడా ఇప్పుడు ఇలా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇదే మాట ప్రస్తావిస్తారు అని చెప్పి చాలా మంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఆడ వేదిక ఏంది, అది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు గ్రూప్ ఫోర్ ద్వారా కల్పించడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే మెరిట్ స్టూడెంట్లో ఉన్న వాళ్ళు మెరిట్లోకి వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు నియామక పత్రాలు ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా అప్కమింగ్ నోటిఫికేషన్స్ అంటే గవర్నమెంట్ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లు ఇవ్వబోయే నోటిఫికేషన్స్ ఏముంటాయో దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడే అవకాశం మెండుగా ఉన్నదని కూడా మనకు తెలుస్తూ ఉన్నది. సో దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు మీరైతే ఏమర్థమైంది మీకు, నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్లో పదహారు వేల పోస్టులు అయితే నోటిఫికేషన్స్ వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ నోటిఫికేషన్లో మనకు డిఎస్సి రాబోతుంది, గ్రూప్ టూ రాబోతుంది, గ్రూప్ వన్ రాబోతుంది, గ్రూప్ త్రీ రాబోతుంది, బీట్ ఆఫీసర్స్ రాబోతుంది. చాలా పోస్టులు ఉన్నాయి, ఇంకా వాళ్ళు కొన్ని పేర్లు మెన్షన్ చేయలేదు, చాలా ఉన్నాయి అలా, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. సో ఇక మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా మీరు బుక్స్ బట్టి చదువుకోండి. కోచింగ్ సెంటర్లో పోయే వాళ్ళు కోచింగ్ సెంటర్లో పోండి, మీ ఇష్టం. ఇక కోచింగ్ తీసుకునే వారు కోచింగ్ తీసుకోండి, లేకపోతే లేదు. ఇంకోటి, చాలామంది మిత్రులు మళ్ళొక డౌట్ అడుగుతున్నారు నాకు, అన్న మరి గురుకుల నోటిఫికేషన్ ఉంటుందా అన్న. అసలు గురుకుల గురించి ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. డిఎల్ జేఎల్ గురించి జేఎల్ గురించి లేదు, డిఎల్ అయితే ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ ఉంటుందా అంటున్నారు. హాస్టల్ వెల్ఫేర్ గురించి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు మన జాబ్ క్యాలెండర్లో. మన జాబ్ క్యాలెండర్లో ఉన్నాయి ఇవి group two, group one, group third and D S C గురించి ఎక్కువగా ఇవే పోస్టులు ఉన్నాయి అంటున్నారు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే జాబ్ క్యాలెండర్ అనేది నిరంతర ప్రక్రియ, అది ఒకటేసారి ఇట్లా జరిగి ఆగిపోదు. మేము ఐదు సంవత్సరాలలో ఈ పాలనలో ఉంటాము, మా ఐదు సంవత్సరాల ప్రణాళికల ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ చూపిస్తామంటాను. ఇప్పుడు మనకు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఏమన్నాడు, రెండు లక్షల ఉద్యోగాలని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన రెండు లక్షల ఉద్యోగాలు త్వరలో మేము అందరికీ భర్తీ చేయబోతున్నాం అన్నాడు. మరి రెండు లక్షలు ఎల్లకలు తీసుకొస్తారు? ప్రైవేట్ సెక్టార్లో కొన్ని చూపించి కొన్ని గవర్నమెంట్ సెక్టార్లో చూపిస్తారా అనేది అయితే దాంట్లో క్లారిటీ లేదు. కొన్ని క్లారిటీ లేని విషయాలు నేను చెప్పాను. ఎందుకనంటే లక్ష ఉద్యోగాలని గవర్నమెంట్ అన్నది ఇప్పుడు పదహారు వేలు చూసినారు. ఇంకా కొన్ని ఉద్యోగాలు ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి. ఇంకా పదహారు వేలు అంటే ఇంకా దగ్గర దగ్గర ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు మరి ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ చూపించాలి. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఇవే పాత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించిన యాభై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేసినామని చెప్తున్నారు. సో మరి గవర్నమెంట్ అయితే ఒక విజన్తో ఉన్నట్టు అనిపిస్తుంది నిరుద్యోగుల పక్షాన. ఖచ్చితంగా పదహారు వేల పోస్టులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. దాంట్లో డిఎస్సి అయితే పక్కా ఉన్నది, దాంట్లో గ్రూప్ టూ ఉన్నది, గ్రూప్ థర్డ్ ఉన్నది, అదేవిధంగా గ్రూప్ వన్ కూడా ఉన్నది. అయితే చాలామంది మనల్ని ఏమంటారు, మన రాష్ట్రం గ్రూప్ త్రీ రిజల్ట్స్ ఎప్పుడు అంటారు, ఫిబ్రవరి తర్వాత ఉండొచ్చు. గ్రూప్ వన్ మనకు ఫిబ్రవరిలో ఉంది రిజల్ట్స్. అండ్ గ్రూప్ టూ వచ్చేసి month fifteenth and sixteenth exam dates ఉన్నాయి. చదివే వాళ్ళు హ్యాపీగా చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి, ఒత్తిడికి లోన్ కాకండి. ఇంకోటి ఏంటంటే ఎక్కువ టైము నేను చెప్తున్నా, రివిజన్ ఓవర్ టైం చేయకండి. చాలా తక్కువలో మీరు రివిజన్ అంటే ఓవర్ టైం అంటే ఎయిటీన్ అవర్స్ ఇట్లా సెవెంటీన్ అవర్స్ పోకండి. జస్ట్ ఎయిట్ నైన్ అవర్స్లో కంప్లీట్ చేసుకుంటే బెటర్ అన్నమాట. ఓకే అండి, మరి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఇదే. ఇంకొకటి ఏంటంటే ఈరోజు చాలామంది నియామక పత్రాలు పెద్దపల్లిలో తీసుకోవడానికి వెళ్తున్నారు కదా, వీళ్ళు తీసుకున్నాక మనకు ఒక టూ త్రీ డేస్లో గ్రూప్ ఫోర్లో ఎన్ని బ్యాక్లాగ్ పోస్టులు మిగులుతాయి అన్నది ఒక లెక్క అయితే రానుంది. మరి బ్యాక్లాగ్ పోస్టులు చాలా మిగులుతాయి. మరి ఖచ్చితంగా డౌన్ మెరిట్ లిస్టు ప్రభుత్వం ఆలోచిస్తుంది ఆలోచన. డౌన్ మెరిట్ లిస్ట్ కోసం ఆలోచన చేస్తున్న వాళ్ళు, ఆశపడుతున్న వారు అందరు నా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి డౌన్ మెరిట్ లిస్ట్ కావాలనుకున్న వాళ్ళు. అదేవిధంగా upcoming notifications two thousand twenty five job క్యాలెండర్లో నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నామన్నా మేము కూడా, మాకు కూడా ఆశగా ఉంది ఆ నోటిఫికేషన్స్కి అప్లై చేసి ఉద్యోగాలు కొట్టాలనుకున్న వారు కూడా కామెంట్లో కామెంట్ రాయండి.